హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ వీడియో వచ్చేసి నేను మండే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగే ఇలాగ టిఫిన్ కోసం అయితే చట్నీ అయితే వేస్తున్నానండి. మీరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళిద్ది అనమాట. ఇంక నేనైతే చట్నీ వేస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా ఏ నేనైతే స్కూల్ అయితే లేదండి మా వాడికైతే మటుకు. స్కూల్ వాళ్ళు ట్రిప్ వెళ్తా ఆప్షనల్ హాలిడే అయితే ఇచ్చారండి. ఈ త్రీ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అనమాట మా వాడికి హాలిడే రావడం. స్కూల్ నుంచి పర్సనల్గా అనమాట వాళ్ళందరూ వెళ్ళిపోయి స్కూల్ అంతా క్లోజ్ అయిపోయి ఇలా స్కూల్ సెలవు ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఆ స్కూల్కి హాలిడేస్ అస్సలు ఉండవండి. సెకండ్ సాటర్డే కూడా స్కూల్ అనేది పెడతారనమాట. అలా ఉంటది. ఇంకా మంచి పెద్ద పండగ అయితేనే ఆ స్కూల్కి హాలిడే ఇస్తారు. చిన్న చిన్న పండగలు ఏదన్నా ఉన్నా కూడా ఇంకా క్లాసులు అనేవి ఇంక చెప్పుకుంటూ ఉంటారనమాట. నాకు అదొక మంచిది అనిపిస్తది. తడవ తడవ హాలిడేస్ ఇచ్చి ఇంటి దగ్గర ఉండడం కన్నాను. ఇంకా మావాడు ఒక్కడే ఉన్నాడు కదా, ఈరోజు మిగతా స్కూళ్ళన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అదే చెప్తున్నాడు వాడు, బోరు కొట్టేస్తుంది మమ్మీ, ఇవ్వాల్సినప్పుడు ఎవరు మిగతా అప్పుడు మాత్రం ఇస్తారని చెప్పి. ఇంక నేనైతే పల్లీ చట్నీ వేసానండి, పచ్చిమిర్చి వేసేసి, అదంటే మా వాడికి ఇష్టం అనమాట, అదైతే వేసాను. ఇంక నేనైతే ఇంకా ఈరోజు కూరగాయలు అవి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. అందుకే నేనైతే రెడీ అయిపోయి దేవుడి దగ్గర దీపారాధన చేసేసి ఇంక నేను దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వస్తే కూర్చొని ఇంకా కబుర్లు చెప్తున్నాడు మా వాడైతే మటుకు. ఇంకా అలా డాడీ అక్కడికి వెళ్దాం డాడీ, ఇక్కడికి వెళ్దాం, నాకు అది కావాలి అని చెప్పి ఇంకా అన్నీ చెప్పుకుంటా ఉంటాడనమాట. మా వాడికి బొమ్మలంటే చాలా ఇష్టం అండి. ఎంతసేపటికి ఏదో ఒక బొమ్మ కొనివ్వండి డాడీ అని చెప్పి అడుగుతూనే ఉంటాడనమాట. నువ్వు చిన్నోడివిరా స్కూల్కి వెళ్తున్నావు కదా అంటే, ఇంటి దగ్గరున్న కాసేపన్నా ఆడుకుంటాలే మమ్మీ అని అయితే చెప్తూ ఉంటాడు. అలా ఎట్టకేలకు బొమ్మలు కొనిపించేసుకొని ఇంకా కాసేపు ఆడి ఇంక మిగతాయన్నీ అక్కడ పెట్టుకుంటాడనమాట కబోర్డ్లో. ఇంకా అవన్నీ కూడా అందరికీ చూపిస్తా ఉంటాడు పిల్లలందరికీ, నేను అది కొన్నాను ఇది కొన్నాను అని చెప్పి. మొన్న ఈ మధ్య హెలికాప్టర్ లాగా ఎగిరిద్ది కదండి, రిమోట్తో ఆపరేట్ చేస్తారు, అది కొన్నాడనమాట. అది ఛార్జింగ్ పెట్టుకునేది. ఇంకా ఒక వన్ వీక్ ఆడాడనమాట. అది పైకి ఎగరేస్తే ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. దాంతో కూడా మనం ఎక్కడ వెళ్తామండి, అది ఏ చెట్లోనో ఏ కారు కిందకో దేనికో కిందకి వెళ్ళిపోతా ఉంది. ఇంకా దాన్నైతే ఎతుకులాడడానికే నాకు సగం టైం పట్టిందనమాట. అది వాడు నొక్కేసి ఆడేను పిల్లలతోటే నన్ను పిలుచుకురాను, ఎక్కడుందో చూడు మమ్మీ, ఏ కారు కింద పోయిందో చూడు మమ్మీ అని. నే దాన్ని వెతికేసరికే దేవుడు కనిపించేవాడండి. అలాగా కొన్ని రోజులు ఆడాడు. తర్వాత మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుని అన్న ఇదంతా ఎందుకులే రిస్క్ అని చెప్పి దాన్ని అయితే అటకెక్కిచ్చేసాడనమాట. అదే కబోర్డ్లో పెట్టేశాడండి. ఇప్పుడైతే ఇంకొక కారుకి టెండర్ పెట్టున్నాడు, రిమోట్ కార్ అంట. అది నాకు కావాల్సిందేనని కూర్చొని ఉన్నాడు ఇవాళ. ఏది లేకపోతే స్కూల్ అలాగా ఇంక వాడికి అవన్నీ గుర్తొస్తా ఉంటాయండి. దోశల పిండి అయితే చాలా బాగా వచ్చిందని చెప్తున్నాను ఇక్కడైతే మటుకు. అటుకులు వేసానండి ఈసారి, అన్నం వేయడం ఈ మధ్య మానేశాను అనమాట. అటుకులు వేస్తున్నాను. ఒక కప్పు నిండుగా ఇంకా దోసపిండి పట్టిస్తామన్నప్పుడు ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు నానబెట్టేస్తున్నాను. ఇంక నేను నాలుగున్నర ఆ టైం కల్లా వేసేసి, పిండి కూడా సాయంత్రం కూడా దోసలు వేస్తున్నానండి. అప్పటికప్పుడు వేసినా కూడా దోసలు భలే వస్తున్నాయన్నమాట. సాటర్‌డే వేసాను. ఆ రోజు నైట్ అన్నం తినం కదా! ఆ రోజు నైట్ కూడా దోసలు వేసాననమాట. చక్కగా వచ్చాయి దోసలైతే మటుకు. ఇంక నేను ఇలాగా దోస పిండయితే స్టోర్ చేసి పెట్టాను కదండీ సాటర్‌డే నుంచి. ఇంకా అదైతే పులవదనమాట. అంత పులిసిపోయేంతయితే అయిపోదు. ఇంకా లాస్ట్ పిండి వరకు ఇంక చక్కగా వస్తాయి. ఇవాళేననమాట. నేను శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు ఉండేటట్టే వేస్తాను. మళ్ళీ ఎక్కువ రోజులున్నా కూడా బోర్ కొట్టేస్తది కదండీ! రోజు దోసలేంటి మమ్మీ అని అంటాడు. లేకపోతే దోస పిండి ఎయొచ్చు కదా అంటాడు. కాలుకేస్తే వేలుకేస్తాడు, ఏలుకేస్తే కాలుకేస్తాడనమాట. ఇంక రారా నాయనా అయిపోయింది అయిపోయింది కదా! ఇంక టిఫిన్ తినరా అంటే వాడు తినకుండా వాళ్ళ డాడీకి ఇచ్చేస్తున్నాడనమాట. ఇంకా అలాగైతే ఇంకా అది ఇది చెప్పుకొని ఇంక మాటల్లో పడి టిఫిన్ తిని ఇంక బయటకైతే వచ్చామండి. మీకు చెప్పాల్సింది ఒకటుందనమాట. ఈ పూలు చూస్తున్నారు కదండీ! ఇవి కదంబం పూలనమాట. మనం విజయవాడలో హైదరాబాద్ వెళ్తాం కదా హైవే, ఆ రోడ్డుకి పక్కనే ఉన్నాయండి. మొత్తం ఇవే చెట్లనమాట. మధ్య మధ్యలో వేరే చెట్టు ఏదన్నా ఉన్నా కూడా అన్నీ ఈ కదంబం పూల చెట్లనమాట. చాలా బాగున్నాయండి. అది కూడా చాలా మంచిదనమాట. ఈ పూలు దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. నూటొక్క పూలతో అలా అభిషేకం కూడా చేపించుకుంటూ ఉంటారనమాట. ఇవి చెట్లు చాలా హైట్ ఎళ్ళిపోతాయండి. అప్పటి వరకు పూలు రావన్నమాట. ఇవేంటి హైబ్రిడ్ చెట్లు ఉన్నాయి ఉన్నట్టున్నాయి. అసలు ఇవి చూడండి, ఈ చిన్న చిన్న చెట్లు ఇదిగోండి హైవేకి పక్కన కొంచెం స్పేస్ ఉంటే ఏస్తే ఆ పైకల్లా వచ్చేసాయన్నమాట. చిన్న మొక్కలే అయినా కూడా పూలైతే చెట్లు నిండుగా ఉన్నాయండి. అంటే విచ్చుకోవడమే ఇంక టైం ఉందన్నమాట. రేపు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా! ఈ లోపల అన్నీ కూడా విచ్చుకుంటాయి. నేను చూస్తే ఒకటి రెండు ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఇంక నేను ఒక కవరే పట్టుకొచ్చాను. చాలా రోజుల నుంచి చూస్తున్నానన్నమాట. ఇవి ఎప్పుడు ఇచ్చుకుంటాయని చెప్పి. వాళ్ళు ఉన్నాయా లేదా చూద్దాం అనుకున్నాను. అలాగే ఉన్నాయన్నమాట. ఒక పది ఫ్లవర్స్ అయితే దొరికాయి నాకైతే మటుకు. ఇంక మా వారికి చెప్తే అయితే కోస్తున్నాడు. ఆ గోడెక్కి ఆ గోడెక్కితే చాలా చక్కగా అందిపోతున్నాయి. చెట్లేమో అంత పెద్ద ఏం కాదండి. చూస్తున్నారు కదా, పక్కన రోడ్డు కూడా కనిపిస్తుంది. ఇలా అయితే పూలన్నీ కోసేసుకొని కవర్లో వేసేసుకున్నాము. ఇవి నవరాత్రుల టైంలో అమ్మవారి దగ్గర, మామూలు టైంలో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారండి. ఇంక నేనైతే ఇవన్నీ కూడా మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇలా కోసానని హైవే మీద రోడ్డు మీదేనండి ఈ చెట్లయితే మటుకు. మన వాళ్ళు ఎవరన్నా విజయవాడలో ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. అంటే ఈ న్యూస్ షేర్ చేసినా మంచిదేనమాట నాకైతే మటుకు. వీడియో చేయకపోయినా, ఎందుకంటే ఆ విషయం వాళ్ళకి తెలిస్తే ఇంక వెళ్తూ ఉంటారు కదా దారిలో, ఇంకా ఆ చెట్ల దగ్గర ఆపి ఒక నాలుగు పూలు కోసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నా కూడా చాలా మంచిది కదండి. ఎవరినన్నా ఉంటే తెచ్చిమ్మని అడుగుతూ ఉంటారనమాట. ఈ పూలైతే మటుకు అంత మంచిదన్నమాట. అందుకే చెప్తున్నాను, నా వీడియో షేర్ చేయకపోయినా ఈ విషయం షేర్ చేయండి. విజయవాడలో ఉండే వాళ్ళకి కోసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటారండి. అదే అన్నమాట, అది చెప్దాం అనుకున్నాను. ఇంక నేనైతే ఇంకా పూలు అవి కోసుకొని ఇంకా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. కూరగాయల మార్కెట్లో ఇంకా ప్రశాంతంగా ఉంటదండి. చిందరవందరగా ఉంటాయి కదా కొన్ని మార్కెట్స్ అయితేను. ఇదైతే మటుకు చాలా నీట్గా ఉంటదండి.
కూరగాయలతో పాటు ఈ షాపులు గూడా ఉంటాయండి. ఇలాగ వి వడియాలు ఇవన్నీ గూడా మామూలు సరుకుల షాపులు గూడా ఉంటాయన్నమాట. ఇంక మా వాడు పప్పాస్కాయ తీసుకొని ఇది సరిపోయిద్దా మమ్మీ అని చెప్పి తీసుకొచ్చి చూపిస్తున్నాడనమాట. ఇంకా ఫైనల్లీ మొత్తం వెజిటబుల్స్ అన్నీ తీసుకొని ఇంక బయలుదేరుతున్నామండి. నీట్‌గా ఉంటదనమాట మార్కెట్‌లో. నాకలా ఉంటే చాలా బాగా నచ్చిద్దండి. కొన్ని మార్కెట్‌లో అక్కడే తొక్కలన్నీ వేసేసి గందరగోళంగా ఉంటది. అలా అయితే ఉండదనమాట ఈ రైతు మార్కెట్ అయితేను. ఇంక నేనైతే ఇంటికొచ్చేసిన తర్వాత నిన్నటి చేపల పులుసయితే కొంచెం ఉందండి. రైస్ అయితే బియ్యం నానబెట్టేసి వచ్చాను కదా! పొయ్యి మీద పెట్టేసుకొని, ఇంక నేను ఇది చేపల్లోకి కొంచెము హ్మ్, కరివేపాకు వేసి కలుపుతున్నానండి. నిన్నటి వీడియోలో చూపిచ్చాను కదా! ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పచ్చి ఆయిల్ వేసేసి నానబెట్టేసాను ఈ ముక్కలన్నీ కూడాను ఫ్రిడ్జ్‌లో నిన్నైతే మటుకు. ఇంకొక రెండు ముక్కలు నైటు మా వాడి కోసం ఫ్రై చేసి ఇచ్చేసాననమాట. మిగిలినవి ఇప్పుడు వేయించేస్తున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఇలా పెట్టేసుకుంటున్నాను. డీప్ ఫ్రై అయితే అస్సలు చేయనండి. కార్న్ ఫ్లోర్ కూడా అసలు వేయననమాట. ఆ కార్న్ ఫ్లోర్ వేసామంటే ఇంక ముక్కలకి ఇంక ఉప్పు, కారం పట్టదు. అదేంటో గట్టిగా అనిపిస్తదండి నాకైతే మటుకు. ఇంక ఇలాగైతే చేశానంటే చక్కగా ముల్లులు కూడా గుచ్చుకోకుండా ముల్లులతో సహా తినేయొచ్చండి. అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. ఫ్రీ ఆహ్, ఈ చేపల ఫ్రై అయితే మటుకు మా వాడికైతే చాలా ఇష్టము. ఇంక ఇలాగా సిమ్‌లో పెట్టేసి అలా వదిలేసామంటే చూడండి చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసామనుకోండి వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా! ఆయిల్ వేరే దాంట్లోకి వాడాలన్నా కూడాను. ఇంక నేనైతే ఇలా చేస్తాననమాట. చక్కగా ఉంటుందండి ఫ్రై అయితే మటుకు. ఆ పులుసులో ఈ ముక్కలైతే నంచుకొని తినేస్తామనమాట ఇవాళైతే మటుకు. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching అండి.